మన దేశంలో కొంతమంది ముస్లింలకి దేశం కన్నా మతమే ముఖ్యమైంది. వీళ్ళు భారత్ మాతకి జై అనరు, జాతీయ జెండాకి సెల్యూట్ చేయరు, జాతీయ గీతం పాడరు. కనీసం సినిమా థియేటర్లో జాతీయ గీతం వచ్చినా లేచి నిలబడరు. మరి వీళ్ళకి నిజంగానే దేశభక్తి లేదా అంటే ఉంది. కానీ ఆ దేశభక్తి కేవలం పాకిస్తాన్ మరియు పాలస్తీనా మీద మాత్రమే ఉంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్ గా జమ్మూ అండ్ కాశ్మీర్ లో వక్ఫ్ బోర్డు నూతన భవనం ఓపెనింగ్ సెరమనీలో మన దేశ జాతీయ చిహ్నం అయిన అశోక చిహ్నం ని కొంతమంది ముస్లింలు ఇస్లాం విగ్రహారాధనకి వ్యతిరేకమని పగలగొట్టారు. ఓకే, విగ్రహారాధనకి ఇస్లాం వ్యతిరేకం, we respect it. మరి అలాంటప్పుడు అదే శిలాఫలకం మీద కుడివైపు ఇంకో గుర్తు కూడా ఉంది, మరి దాన్ని ఎందుకు పగలగొట్టలేదు? ఇక్కడ సమస్య అశోక చిహ్నంతో కాదు, వీళ్ళకి దేశం కన్నా మతమే ముఖ్యం కాబట్టి అలా చేశారు. వీళ్ళ ఆధార్ కార్డు మీద ఉండేది ఇదే అశోక చిహ్నం. హజ్ ఉమ్రా యాత్ర చేయడానికి ఉపయోగపడే పాస్పోర్ట్ మీద కూడా ఉండేది ఇదే అశోక చిహ్నం. అంతెందుకు, రోజువారీ అవసరాలకు ఉపయోగపడే డబ్బుల మీద కూడా ఉండేది ఇదే అశోక చిహ్నం. వీళ్ళ చేతిలో ఖురాన్ ఉన్నా మక్కాలోకి అనుమతించరు. ఈ అశోక చిహ్నం ఉన్న పాస్పోర్ట్ ఉంటేనే మక్కాలోకి అనుమతిస్తారు. అంత పవర్ఫుల్ ఈ అశోక చిహ్నం. ఈ దేశాన్ని గౌరవించం, ఈ దేశ ఐడెంటిటీని గౌరవించం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ దేశం వదిలి వెళ్ళిపోవచ్చు. మీరు అనొచ్చు అది కశ్మీర్ కదా, మరి అక్కడ ముస్లింలు కొంచెం డిఫరెంట్ అని. కానీ మొన్న జరిగిన మిలాదుల్ నబీ సెలబ్రేషన్ లో మన ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో పాకిస్తాన్ మరియు పాలస్తీనా జెండాలు ఎగరవేసి ర్యాలీ తీశారు. మరి వీళ్ళెవరు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లింకి పాలస్తీనా మరియు పాకిస్తాన్ తో ఏం సంబంధం? ఇదంతా ఒకటే బ్యాచ్. వీళ్ళందరినీ కనెక్ట్ చేసేది ఇస్లాం. గణేష్ మండపాలు ఎలా నిర్వహించుకోవాలో చెప్పిన పోలీసులు మిలాదుల్ నబీ సెలబ్రేషన్ లో పాకిస్తాన్ పాలస్తీనా జెండాలు ఎగరవేద్దని మాత్రం వీళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే ఇది సెక్యులర్ ఇండియా కాబట్టి. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఈ దేశంలో ఉంటే ఎంత ప్రమాదమో ఆలోచించండి. మళ్ళీ వీళ్ళే హిందువులని మతోన్మాదులని పిలుస్తారు, ఆర్ఎస్ఎస్ ని ఉగ్రవాద సంస్థ అంటారు. ఒకవేళ వీరి మీదే ఏదైనా యాక్షన్ తీసుకుంటే మైనారిటీస్ మీద దాడి అంటారు. ఇప్పుడు ఇదంతా మన కళ్ళ ముందు కనబడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. ఈ సంఘటనలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా చెప్పండి.